కొన్ని గంటల క్రితం చైనీస్ ఆర్మీ కొన్ని వేల సంఖ్యలో పారాట్రూపర్స్, ఆర్మరీ వెహికల్స్తో భారత్ సరిహద్దు దగ్గర, అంటే చైనా భారత్ సరిహద్దు దగ్గర ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ చేసిందని చెప్పి కథనాలు వస్తున్నాయి. అండ్ చైనాస్ మీడియా ఈ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ కరెక్ట్గా ఏ ప్రాంతంలో ఈ ఎక్సర్సైజ్ జరిపిందో చెప్పకపోయినా ఈ వార్తలు ప్రచురించింది. సో దీనివల్ల వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, మేము ఎటువంటి వివాదానికైనా, ఎటువంటి ఘర్షణకైనా, ఎటువంటి యుద్ధానికైనా సన్నద్ధంగా ఉందామని చెప్పి ఇండియాకు ఒక సూచన చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. విచిత్రం ఏంటంటే కరెక్ట్గా రెండు రోజుల క్రితం ఈ ఇండియా చైనా బార్డర్ విషయంలో హై లెవెల్ అఫీషియల్స్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు శాంతియుతంగా సహృదయ వాతావరణంలో జరుగుతున్నాయని చెప్పి ఇండియా కూడా పేర్కొంది, చైనా కూడా పేర్కొంది. సో మొన్న చుషూల్ మాల్దో ప్రాంతంలో, ఇండియా చైనా బార్డర్లో చుషూల్ మాల్దో, సిహెచ్యుఎస్హెచ్యుఎల్ చుషూల్ అండ్ ఎంఓఎల్డిఓ మాల్దో ప్రాంతంలో ఈ చర్చలు జరిగాయని చెప్పి తెలుస్తుంది. మనం ఈ సంవత్సరం కనుక చూస్తే ఇండియా చైనా సంబంధాల్లో సెవెంటీయత్ యానివర్సరీ జరుపుకుంటున్నాం. డెబ్బయో వసంతం అనమాట. డెబ్బై వసంతాలు నిన్నాయి. అండ్ ఇండియా చైనా మధ్య ఈ బార్డర్ డిస్ప్యూట్ ఈరోజు కొత్త ఏమీ కాదు. మనం పాత రోజులకు వెళ్తే పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా ఇండియా మీద అటాక్ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై మూడు రోజుల పాటు డోక్లాం స్టాండ్ ఆఫ్ జరిగింది. China China Bhutan Bharat tri junction ఏరియాలో డోక్లాం ప్రాంతంలో ఒక రోడ్డు కట్టాలని ప్రయత్నించగా ఇండియా అక్కడ గట్టిగా చైనాని నిలువరించింది. ఈ డోక్లాం స్టాండ్ ఆఫ్ అయిన తర్వాత ఇన్ఫార్మల్ సమ్మిట్ జరిగింది భారత్ ప్రధానికి చైనా ప్రెసిడెంట్ మధ్య వుహాన్లో. ఇప్పుడు కరోనా వైరస్ ఎక్కడైతే మొదలైందో అదే వుహాన్లో ఇన్ఫార్మల్ సమ్మిట్ జరిగింది. ఈ ఇన్ఫార్మల్ సమ్మిట్లో బార్డర్ ఇష్యూస్ ఏమైనా ఉంటే చర్చల ద్వారా శాంతియుతంగా సాల్వ్ చేసుకుందాం అని చెప్పి ఇరువైపుల వారు అనుకున్నారు. అయితే ఈ మాటకి చైనా కట్టుబడలేదు. కరోనా వైరస్ ప్రబల ప్రబలుతూ ఉండంగానే మే ఐదో తారీఖున ఇండియా చైనా మధ్య మళ్ళా బార్డర్ ఇష్యూస్లో ఒక కొత్త తగాదా, అంటే పాత తగాదా అయినా కొత్త రూపంలో స్టార్ట్ అయింది. ముఖ్యంగా Pangso lake, Pangong Tso lake, P A N G O N G, Pangong Tso lake, Galwan valley, G A L W N, Galwan valley, Jammu కాశ్మీర్లో ఈ ప్రాంతాలు అన్నమాట. దాంతోపాటు సిక్కింలో నాకూలా పాస్. సో ఈ మూడు ప్లేసెస్లో ఇండియాకి చైనాకి ముఖ్యంగా అక్కడున్న సరిహద్దు గస్తీ దళాల మధ్య ఒక వాయిలెంట్ ఫేస్ ఆఫ్, ఒకరిపైన ఒకళ్ళు కొంచెం అటాక్ చేసుకునే ప్రయత్నం, కొట్టుకునే ప్రయత్నం చేయటం, ఇవన్నీ జరిగాయి అన్నమాట. మనందరికీ తెలుసు ఇండియా చైనా బార్డర్ మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్స్ అని. ఆల్రెడీ చైనా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న ఆక్సాయ్ చిన్ పాకిస్తాన్ సహాయంతో ఆక్సాయ్ చిన్ని ఆక్యుపై చేసేసింది, ముప్పై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్లు. సో పూర్తిగా అరుణాచల్ ప్రదేశ్ స్టేట్ మొత్తం నాదే అంటోంది. India China border disputed border మొత్తం త్రీ సెక్టర్స్ అని చెప్పుకోవచ్చు. Western sector, central or middle sector, eastern sector. ఉదాహరణకి ఇప్పుడు లదాఖ్ అన్నాం, లడాక్ రీజియన్ వెస్ట్రన్ సెక్టర్లో వస్తుంది. ఉత్తరాఖండ్ ప్రాంతం టిబెట్లో హై ఆల్టిట్యూడ్లో ఉన్న ఉత్తరాఖండ్ ప్రాంతం మిడిల్ సెక్టర్లో వస్తుంది. అదే అరుణాచల్ ప్రదేశ్ ఈస్టర్న్ సెక్టర్లో వస్తుంది. సో ఇండియా చైనా సరిహద్దు అనేది మూడు సెక్టర్లో చదువుకోవచ్చు. కాకపోతే శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించాలి కానీ చైనా ఇండియా పైన ఈ విధంగా కాలు దూవటం ఏ విధంగా కరెక్ట్ కాదు. చైనా చేసిన ప్రయత్నం ముఖ్యంగా భారత్ సరిహద్దు దగ్గర మిలిటరీ దళాలతో ఎక్సర్సైజ్ చేయించడం, ప్రిపేర్డ్నెస్ చెక్ చేయడం, అంటే ఎంతవరకు సన్నద్ధంగా ఉన్నాయని చెక్ చేయడం, ఇది కయ్యానికి యుద్ధానికి కాలు దూవటమే అవుతుందని చెప్పొచ్చు.